వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు karkataka rashi యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఏవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు, దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు. అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. కన్యారాశి వారికి ఈ నెలలో అనుకూల ప్రతికూలించేటువంటి గ్రహాలను చూస్తే ఇరవై రెండవ తారీఖు వరకు లాభస్థాన స్థిత కుజుడు చాలా అనుకూలమైన ఫలదాత. చతుర్థ స్థానమందు బుధుడు ఉన్నారు. ఈ మాసం మొత్తం కూడా అది చాలా మంచి విషయము. అలాగే ఈ మాసంలో పదిహేనవ తారీఖు వరకు అర్ధాష్టమ రవి యొక్క దోషం ఉంటుంది. ఆ తారీఖు దాటిపోయిన తర్వాత పంచమంలోకి రవి వెళుతున్నారు. షష్ఠ స్థానమందు శని యోగిస్తున్నారు. అదే స్థానమందు శుక్రుడు ప్రతికూలంగా ఉన్నారు. వక్రించిన గురుడు కొంత ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తున్నారు. అంటే ప్రధానంగా ఈ నెలంతా కూడా ఏదైనా ఒక గ్రహం తాలూకు బలం మీద ఆధారపడాలి అంటే శనేశ్వరుడు ప్రధానంగా అనుకూలించే గ్రహం, తర్వాత బుధుడు మాత్రమే. మిగతా గ్రహాలన్నీ కూడా కొంత ప్రతికూలంగా ఉన్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే సరే, మరి అర్ధాష్టమ రవిగ్రహం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటయ్యా అంటే అంతఃక్లేశం గృహశ్చిద్రహ అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ప్రధానంగా ఈ నెలలో ఏదైనా తీర్థయాత్రలు కానీ, పలానా చోటుకి ఏదైనా ట్రిప్, విహారయాత్రలకి, వినోదయాత్రలకి వెళదాం అనుకునేటువంటి వారికి, ప్రత్యేకించి కుటుంబంతో వెళ్దాం అనుకునేటువంటి వారికి వారి ప్రోగ్రామ్స్ కొంచెం అప్సెట్ అవుతూ ఉంటాయి. అంటే పోస్ట్ పోన్ అవ్వడం, వస్తామనుకున్నటువంటి వ్యక్తులు సరిగా రాలేకపోవడం, ఇటువంటి వాటి వల్ల అవి వాయిదా పడేటువంటి పరిస్థితులు ప్రధానంగా కనబడుతూ ఉన్నది. అంటే కుటుంబంతో చేసేటువంటి తీర్థయాత్రల విషయంలో కొంత అవి వాయిదా పడుతూ ఉండడం, క్యాన్సిల్ అవుతూ ఉండడం లాంటివి ప్రధానంగా చూడొచ్చు. ఇది ఒక విషయం. రెండు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కొంత ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అంటే పలానా నాకు ఇన్ని సెలవులు కావాలి అని అడుగుదానికి వెళ్తే వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాకపోవడం, సరిగ్గా మీరు కోరుకున్నట్టు కుటుంబ సభ్యులతోటి గడపలేకపోతూ ఉండడం, అంటే అనుకున్నంత సెలవులు దొరక్కపోవడం లాంటివి కూడా కొంత అసంతృప్తికి, వాటికి అనీజీనెస్కి కారణమవుతూ ఉంటుంది. అలాగే లౌకికమైనటువంటి వ్యవహారాలు చాలా బాగున్నాయి. షష్ఠ శనేశ్వరుడు కానీ బుధుడు కానీ ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమి కూడా రానివ్వరు. కొంత ఏమైనా ఖర్చులు వస్తే వస్తూ ఉండొచ్చు, కానీ ఈ నెల ఇరవై రెండు వరకు కుజుడు లాభస్థానంలో ఉన్నంత వరకు కూడా ఆర్థిక సమస్యలకు అవకాశం లేదు. అలాగే ప్రత్యేకించి ఈ రవి పంచమంలోకి వెళ్ళినప్పుడు కొంత సొంత మనుషులే బాధించేటువంటి అవకాశం ఉంటుంది.
సుహృత్కేశ అన్నాడు శాస్త్రమందు. అంటే సొంత వ్యక్తుల వల్ల బాధపడేటువంటి పరిస్థితులు, అంటే వాళ్ళు బంధువులు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, అదొకటి ప్రధానంగా కనబడుతూ ఉన్నది. ఆరో ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు ఏమీ రావు, కానీ కొంత హెల్త్ కూడా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. అంటే సీజనల్గా వచ్చేటువంటి కొన్ని డిసీజెస్ కానివ్వండి, నీళ్ల మార్పు వల్ల వచ్చేటువంటి కొన్ని సమస్యలు కానివ్వండి, అవి ప్రధానంగా కనబడుతున్నాయి. అంతకు మించి అనారోగ్య సమస్యలు లేవు. అలాగే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ప్రత్యుత్పత్తి అవయవాలు, రీప్రొడక్టివ్ సిస్టమ్ అంటారే, ఆడవారికి కానీ మగవారికి కానీ కొంచెం ఆ పర్సనల్ పార్ట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే రకరకాలైనటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ వాటితోటి కొంత ఇబ్బంది పడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్య, అంతకుమించి ఏది కూడా సమస్యగా కనబడలేదు. ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఇందాక చెప్పుకున్నట్టు, అంటే మీరు అనుకున్న స్థాయిలో వాళ్ళు మీకు రెస్పాండ్ కాకపోవడము, ఆ తర్వాత ఏంటంటే మీకు వాళ్ళ యాజమాన్యం నుండి తగిన ప్రోత్సాహకం రాకపోవడం లాంటివి ప్రధానంగా కనబడుతుంది. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి ఈ కన్యారాశి వారికి వచ్చేటువంటి సమస్య ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు అసహనము, అసంతృప్తి, ఇవి ఎక్కువగా ఉంటాయి. నిజానికి వీళ్ళకేం లోటు ఉండదు, లేకపోయినప్పటికీ కూడా అనుకున్నటువంటివి జరగలేదే అనేటువంటి బాధ మాత్రం ఉంటుంది. అది ఒకటే ఇబ్బంది కింద కనబడుతుంది తప్పితే అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏవి చెప్పుకోదగ్గ లేవు. వీటి నుండి కూడా బయటపడవచ్చు. అంటే మీకు ఏదైనా రెమెడీ చేసుకోవడం ద్వారా బయటపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి ఏంటి అంటే ప్రధానంగా ఆదిత్య హృదయ పారాయణ, ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ఒకటి. రెండవది, శుక్రవారం నాడు ప్రత్యేకించి అమ్మవారి ఆలయానికి వెళ్ళి లలితా సహస్రనామం పారాయణ చేసి దీపారాధన చేయడం. తత్ఫలితంగా మరింత అద్భుతంగా ఉంటుంది ఈ నెలంతా కూడా కన్యారాశి వారికి. స్వస్తి.